ప్రభుత్వాలు ప్రజలు శాశ్వతం, పార్టీలు అశాశ్వతం. ప్రభుత్వాలు మారినప్పుడల్లా, అంటే పార్టీలు మారినప్పుడల్లా కంటిన్యూషన్ కావాల్సిన ప్రభుత్వాల నిర్ణయాలు మారుతుండవచ్చు, వాళ్ళ విధానాలు వేరు కావచ్చు, పార్టీల విధానాలు అట్లాగే పద్ధతులు వేరు కావచ్చు. కానీ ఓవరాల్గా ఒక రాజ్యాంగ స్ఫూర్తిని రక్షిస్తూ పరిపాలన సజావుగా సాగడానికి అవసరమైన ఏర్పాట్లు చేయాలి. దానిలో మన రాజ్యాంగంలో ఉంది మొదటి నుంచి కూడా మనకు చట్టసభలు, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ప్లస్ మూడో నాలుగో స్తంభం మనం ఉన్నాం. కనుక ఈ దశలో ప్రభుత్వం మారినప్పుడల్లా కొత్త నిర్ణయాలు తీసుకోవచ్చు తీసుకోవచ్చు. పార్టీ విధానాలు కొన్ని ఉంటాయి. ఉదాహరణకు రెండు రూపాయల కిలో బియ్యం ఇస్తామని ఎన్టీ రామారావు నిర్ణయం చేసుకున్నారు పార్టీ మేనిఫెస్టో, దాన్ని అమలు చేసే ప్రయత్నం చేసిండు. అట్లానే ఉచిత విద్యుత్ అని మనకు రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు అమలు చేసే విధానం చేసిండు. కానీ సమైక్య పాలకుల్లో కూడా చాలా వరకు ప్రభుత్వాలు మా పార్టీలు మారినా కూడా ఎక్కడా కూడా దాన్ని మొదటి మొదటి నుంచి మొదలు పెట్టలే, దాన్ని కంటిన్యూషన్లో మనం ప్రాసెస్లో ఉన్నారు. అట్లాగే తెలంగాణ వచ్చిన కొత్తలో కూడా కొన్ని అవసరమైన అనివార్యమైన పద్ధతులు అవసరమైనవి. ఉదాహరణకు చట్టాలు మార్చుకోవాల్సి వచ్చింది కొన్ని. అంటే తెలంగాణ అనే పేరు లేదు కదా అంతకుముందు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు చట్టాల్లో తెలంగాణ ఇరికించుకోవాలి, రెండేళ్ల వరకు పాటు అవకాశం కూడా ఇచ్చారు విభజన చట్టంలో. అట్లాగే రాష్ట్ర పక్షి, రాష్ట్ర వృక్షము, రాష్ట్ర చిహ్నము ఇవన్నీ ఏర్పాటు చేసుకున్న అనివార్యత అప్పుడు వచ్చింది. కానీ ఇప్పుడు రాష్ట్రం మారలేదు, ఉదయమే రాష్ట్రమే, కేవలం పార్టీ మారింది ప్రభుత్వంలో. అటువంటప్పుడు ఇప్పుడు ఏం చేయాలి అంటే, ఒకవేళ నిజంగానే మార్చదలుచుకుంటే ఉదాహరణకు రాష్ట్ర గేయాన్ని నిర్ణయించుకోవాలి గత ప్రభుత్వం చేయలేదు కనుక ఇప్పుడు చేస్తే నష్టమేం లేదు. రెండున్నర నిమిషాల ఒకటిన్నర నిమిషాల అందులో ఏం తీసేస్తారు ఏం ఉంచుతారు అనే నిర్ణయం ప్రభుత్వం తీసుకోవచ్చు. కానీ రాష్ట్ర చిహ్నాన్ని ఏకంగా మార్చి పారేస్తామనే దాని మీద చాలా అభ్యంతరాలు ఉన్నాయి. ఎందుకంటే మంచో చెడ్డో రాష్ట్ర చిహ్నాన్ని నిర్ణయించారు. అందులో హైదరాబాద్ షాన్ అంటే మనకు చార్మినార్ కనపడుతుంది. చార్మినార్ను ఒక మతం పరంగా లేకుంటే ఆనాటి పాలకుల పరంగా చూడాల్సిన అవసరం లేదు. అది గోల్కొండకు అంటే హైదరాబాద్కు నాలుగు వందల నలభై ఏళ్ళ చరిత్ర ఉంది. అంతకుముందు అది నిర్మాణమైన చరిత్ర దానికి. కనుక నాలుగు వందల నలభై ఏళ్ళ చరిత్ర కలిగిన చార్మినార్ ఉత్సవాలను, హైదరాబాద్ ఉత్సవాలను, మరి హైదరాబాదు నగరానికి సంబంధించిన ఉత్సవాలను కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఘనంగా చేసింది. మరి అప్పుడు రాజరికాన్ని వాళ్ళు కనిపించలేదా? అంతెందుకు మన భారత దేశ రాజముద్రలోనే అశోక్ని మూడు సింహాల గుర్తు, నాలుగు సింహాల గుర్తు ఉంటుంది, ధర్మచక్రం ఉంటుంది. మరి అట్లాగే సత్యమేవ జయతే అని మన సంస్కృత వాక్యాన్ని మనం పెట్టుకున్నాం. అటువంటప్పుడు మరి అశోకుడు కూడా రాజే కదా. అంటే రాజులో చాలా రాజరికాల్లో అంతకుముందున్న వరవడిని మార్చి అశోకుడు ఒక కొత్త వరవడి తీసుకొచ్చాడు. గతంలో రాజ్యం అంటేనే మనకు ప్రజల ధన మాన ప్రాణరక్షణ చేసేది రాజ్యం, దాని విధులు ప్రధానంగా. ఆయన దానికి అదనంగా అది చేసుకుంటూనే చెట్లు నాటించను, బావులు తవ్వించను, సత్రములు కట్టించను, రోడ్లు వేయించను, మనం చదువుకున్నాం కదా. అంటే రాజ్యం యొక్క మౌలిక స్వరూపాన్ని అట్లాగే ఉంచుకుంటూ రాజ్యానికి అదనంగా కొన్ని బాధ్యతలు తీసుకొని మౌలిక వసతులు కల్పించే ప్రయత్నం చేశాడు. అందుకని ఆ రాజు అంత గొప్పవాడే. మిగతా రాజుల గురించి చెప్పుకోం మనం. మరి అశోకుని ధర్మచక్రం పెట్టుకున్నప్పుడు, అశోకుని యొక్క మూడు సింహాలు గుర్తు పెట్టుకున్నప్పుడు మనం మరి రాజరికం అనిపించలేదా? అంతెందుకు మనకు పార్లమెంట్, కొత్త పార్లమెంట్లో తమిళనాడు చోళ రాజుల ఆ సింహాన్ని పెట్టుకొని మనం దాన్ని అక్కడ రాజసింహాసనానికి అంటే ముఖ్యంగా స్పీకర్ పక్కన పెట్టుకున్నాం. అంటే ఆధునిక రాజ్యంలో గతం పునాదుల మీద వర్తమానంలో జీవిస్తూ భవిష్యత్తు పట్ల ఆలోచించాలి. ఇప్పుడు చిన్న చిన్న విషయాలు పట్టించుకోవడం వల్ల ఇప్పుడు ఏమైందంటే రేవంత్ రెడ్డి గారు ఎవరిని సంప్రదించలేదని, అందుకని పార్టీలో కూడా ఆయన పెద్దగా సపోర్ట్ రావడం లేదు. చిహ్నం మారుస్తామంటే ఒకవేళ కాకతీయులదే రాచ రాచరిక చిహ్నం అంటే మరి కాకతీయులు కట్టించిన ఎన్నో గొలుసు చెరువులు ఉన్నాయి, ఎన్నో అభివృద్ధి పనులు ఉన్నాయి. ఆనాడు రామప్ప దేవాలయం కట్టించారు, అట్లానే మరి లక్నవరం చెరువు, రామప్ప చెరువు, ఎన్నో చెరువులు నిర్మించారు. గొలుసు చెరువులతో పాటు వాళ్ళు ప్రధానంగా సాగునీటికి పనికొస్తున్న అనేక చెరువులు నిర్మించిన వాళ్ళు. అట్లాగే ఇది కేవలం నిజాం కాలం నాటిది కాదు చార్మినార్. గోల్కొండ పాలకులు కులీ కుతుబ్ షాలు కట్టించిన అది చార్మినార్. ఆ వరవడిలో మనకి ఆ నిజాంలు కూడా కట్టించిన ఆరో నిజాం, ఏడో నిజాం కూడా చాలా అభివృద్ధి చేశారు కదా. హైదరాబాద్ వరదలు వస్తే మనకు మూసీనది పక్కన అటు పక్క ఇటు పక్క రాతి గుడి నిర్మించడం, ఉస్మాన్ సాగర్ అంటే గండిపేట, హిమాయత్ సాగర్, మరి రెండు జంట జలాశయాలు నిర్మించడం హైదరాబాద్కు. అంతేందుకు హైదరాబాద్లో విద్య కోసం ఉస్మానియా ఆసుపత్రి, వైద్యం కోసం ఉస్మానియా దవాఖానా, మరి పాలన కోసం మనకు జూబ్లీ హాలు, అసెంబ్లీ ఇప్పుడున్న ప్రధా ప్రధానమైన అసెంబ్లీ హాలు, ఇవన్నీ వాళ్ళు నిర్మించారు కదా. హైదరాబాద్ అభివృద్ధిలో కానీ మనకు తెలంగాణ అప్పటి హైదరాబాద్ స్టేట్ అభివృద్ధిలో కానీ ఎంతో మరి నిజాం పాలకులు చేసింది తక్కువేం కాదు కదా. చివరిలో రజాకాల విషయంలో పక్కకు పోదాం, కానీ చార్మినార్కు వీళ్ళకి సంబంధం లేదు కదా. అంతేందుకు సాగునీటి ప్రాజెక్టులో చూసుకుంటే మనకు నిజాం సాగర్ లాంటి ప్రాజెక్టు, కడెం లాంటి ప్రాజెక్టు, మనకు మూసీ మీద ప్రాజెక్టు, ఇవన్నీ వాళ్ళు కట్టించినాయి కదా. అందుకని మనం అందరూ అర్థం చేసుకోవాల్సిందంటే పరిపాలన అభివృద్ధి నిరంతర ప్రక్రియ. గతం పునాదుల మీద వర్తమానంలో జీవిస్తూ భవిష్యత్తు లక్ష్యాలను నిర్ణయించుకునే క్రమంలో పార్టీలు ఒక సాధనాలుగా, ఒక సాధకులుగా పనిచేస్తాయి, అంతే తప్ప ఇంకోటేం లేదు. కనుక ఇవాళ ఎట్టి పరిస్థితులలో ఈ ఉన్నదాన్ని మార్చేదానికంటే కొత్తవి చేసి గత ప్రభుత్వం కంటే కొత్త పేరు, మంచి పేరు తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. ఉదాహరణకు సెక్రటేరియట్ కట్టిస్తే కేసీఆర్కి ఉరుకుతున్నారా, అలా కూర్చున్నారా? ప్రగతి భవన్ కట్టిస్తే కేసీఆర్ వాళ్ళు ఉన్నారా, వాళ్ళు ఎవరుంటారో చూస్తున్నాం కదా. అట్లాగే కొన్ని అభివృద్ధి పనులు తమ కాలంలో చేసిన వాటిని తామే అనుభవించలేకపోవచ్చు. కొత్త వాళ్ళు వచ్చినప్పుడు, కొత్త పాలకులు వచ్చినప్పుడు, పార్టీలు మారినప్పుడు వాళ్ళు చేస్తుండొచ్చు. అందుకని నేనేమంటున్నానంటే ఈ చిహ్నం మార్పిడి ఇట్లాంటివన్నీ చిన్న చిన్న సమస్యలు ముందుకు పెట్టుకోకుండా ముఖ్యంగా నిర్మాణాల వైపు, కొత్తగా నిర్మాణాల వైపు పోయే ప్రయత్నం చేయాలి. గతకాలపు అవశేషాలను అన్నీ తుడిచేస్తా అంటే కొత్త వాడు వచ్చినప్పుడు కూడా మీ పని అదే చేస్తారు కదా. అందుకని కొంత పరిపాలన కంటిన్యూటీగా ఉండాలంటే ప్రజల సమస్యలు వెంటనే తీసుకోవాలి. కొత్త ప్రభుత్వం చేయాల్సిన పని ఇది కాదు, విధ్వంసం కాదు, నిర్మాణం చేయాల్సిన పని అన్నది. అందులో భాగంగా ఈ దీన్ని మార్చడం కంటే అమరవీరులను గౌరవించడం వేరు, దానికి వేరే రకంగా గౌరవించుకోండి. అందుకనే గతంలో అమరవీరుల స్తూపం అసెంబ్లీ ముందు ఒకటే ఉంటే ఇవాళ సెక్రటరీ ముందు బ్రహ్మాండంగా అమరవీరులు కట్టుకున్నారు, మంచిగుందా లేదా తర్వాత సంగతి. కనుక మీరు నిర్మాణం వైపు పోతే అనేక పనులు తెలంగాణలో చేయాల్సి ఉన్నాయి.
విద్యా వైద్యాన్ని బాగు చేయాల్సింది, దానికి ఒక వరవడి సృష్టించండి. గతంలో రాజశేఖర రెడ్డి గారు అంటే ఉచిత విద్యుత్, మన ఫీ రియంబర్స్మెంట్ జ్ఞాపకం వస్తుంది. గతంలో ఎన్టీ రామారావు అంటే రెండు రూపాయల కిలో బియ్యం జ్ఞాపకం వస్తుంది. అట్లా గుర్తుండిపోయే రైతు బంధు అంటే మన కేసీఆర్ జ్ఞాపకం వస్తారు. అట్లా గుర్తుండిపోయే పనులు చేసి అభివృద్ధి సంక్షేమాన్ని కలగలిపి చేసుకొని ప్రభుత్వాలు పనిచేయాలి తప్ప గత ప్రభుత్వం అవశేషాలు ఏమి ఉంచొద్దు అనుకుంటే ప్రతిసారి ఎడారి చేసుకోవాలి, మళ్ళీ నిర్మాణాలు మొదలుపెట్టాలి. అది కాదు కదా. అందుకని కూల్చివేతలు కాదు, నిర్మాణాలు చేయండి అని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఈ చిహ్నం అనే విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఇప్పటికే వెనక్కి పోయినట్టు అనిపిస్తుంది. చిహ్నాన్ని అది మార్చడం కూడా అంత తేలిక కాదు. మరి కేంద్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ ద్వారా చేయాలి. ఇప్పటికే ఆర్టీఏ దాన్ని మార్చారు, ఇది మన టీ టీఎస్ బదులు టీజీగా మార్చారు. అదే రకంగా తెలంగాణ గీతాన్ని కూడా రెండున్నర నిమిషాలు కుదిస్తూ చేశారు. దానిలో కూడా చాలా వివాదాలు వచ్చినాయి. కానీ వివాదాలకు అతీతంగా ఏది ఉండదు. కానీ వివాదాల కోసం వివాదాలు సృష్టించుకోకుండా అభివృద్ధి వైపు మళ్ళీ ప్రజా సమస్యలపై దృష్టి పెడితే ఆరు నెలల ఇప్పటిదాకా రకరకాల ఎలక్షన్ కోడ్ వల్ల కొంత అభివృద్ధి మందగించింది. లేకుంటే కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వెనక ముందు కావచ్చు. ఇక ముందు ఇంకో నాలుగున్నరేళ్ళ ఉంది కాలం ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి. పొద్దుంది పొలం ఉంది అని ఒక మాట మనం తెలంగాణలో వాడుతుంటాం. కనుక ఈ ఉన్న పొద్దును ఉన్న పొలాన్ని సరిగ్గా సరైన విధంగా పాలన అనే పొలాన్ని సాగు చేయాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి అట్లాగే ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.